మనం TON Wallet ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనేది చూద్దాం. సో గూగుల్ ప్లే స్టోర్లో Tonkeeper లేకపోతే TON Wallet అని సెర్చ్ చేస్తే మీకు ఈ యాప్ అయితే వస్తుంది. లేదా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ను క్లిక్ చేయగానే మీకు ప్లే స్టోర్ ఓపెన్ అవుతుంది. సో నేనైతే ఇన్స్టాల్ చేశాను, మీకు ఇన్స్టాల్ అని అడుగుతుంది. సో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ అనండి, ఓపెన్ అవుతుంది అనమాట. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో క్రియేట్ అంటే మనం కొత్తగా క్రియేట్ చేసుకుంటున్నాం కాబట్టి కొత్తగా, లేదు ఆల్రెడీ ఉందనుకుంటే కింద క్లిక్ చేయాలి. సో చాలామంది కొత్త వాళ్ళే కాబట్టి పైన అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనం ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. సో మన ఒక పాస్వర్డ్ అనేది పెట్టుకున్నాం. ఇందాక మీరు ఏదైతే 4 నెంబర్లు టైప్ చేశారో సేమ్ అదే నెంబర్లు మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసుకున్న తర్వాత get instantly notifications enable allow. So మనకైతే వ్యాలెట్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మీకు ఉంటుంది వ్యాలెట్ $0 అనమాట. మీకు వ్యాలెట్ ఐడి కూడా ఇక్కడ ఉంటుంది, చూసుకోండి. ఇక్కడ buy, sale, stocks, received, send, scanner. So చూడండి ఇక్కడ జాయిన్ ఛానల్ టాన్ చూడండి, టాన్ కాయిన్స్ వచ్చేళ్ళకి మీకు USD వచ్చేళ్ళకి ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. సో ఈ మన ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇవి ఏంటి ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. సో ఇక్కడ హిస్టరీ ఉంటుంది, మనం ఏమైనా డిపాజిట్ చేసినా కానీ విత్డ్రా చేసుకున్నా కానీ దీంట్లో అయితే మనకు చూపిస్తుంది అనమాట. సో వ్యాలెట్లోకి వెళ్ళి ఇక్కడ టాన్ అని ఉంది చూడండి. ఇక్కడ టాన్ వ్యాలెట్ అనేది మనకి రోజుకి ఎంత ఉంది, ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుందో కూడా మీరు చూసుకోవచ్చు. సో చూడండి మీ వ్యాలెట్ అడ్రస్ ఎక్కడ ఉంది అని మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ పడి కింద కామెంట్లు చేస్తారేమో. #0 అంటే డాలర్ సింబల్ కింద మీకు నాకు UQBC అని ఉంది. సో మీకు వేరేది ఉంటుంది అనమాట. అక్కడ ఓన్లీ ఇట్లా చేపెట్టి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ వ్యాలెట్ అనేది కాపీ అవుతుంది. అప్పుడు మీ హామ్స్టార్లో కానీ లేదా ఇంకో ట్యాపింగ్ యాప్ సైట్లోకి వెళ్ళి మీ డ్రాప్ అనే కాడ కనెక్ట్ టాన్ వ్యాలెట్ అని ఉంటుంది కదా, అక్కడ ఇది ఇస్తే సరిపోతుంది. అది ఎలా ఇచ్చుకోవాలి అనేది నేను మళ్ళీ వీడియో చేసి మీకు వివరంగా చూపిస్తాను. లేదా ఇప్పుడు టెలిగ్రామ్ ఓపెన్ చేసుకోండి, హామ్స్టార్లోకి వెళ్ళండి. సో ఈ యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది, ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓపెన్ అయిన తర్వాత కాయిన్స్, ఎయిర్ డ్రాప్, కనెక్ట్. ఆల్రెడీ నేను కనెక్ట్ చేసేసాను కాబట్టి నాకైతే ఇలా ఉంది. మీకైతే వ్యాలెట్ అడుగుతుంది అనమాట, వ్యాలెట్ ఇచ్చుకోండి. లేదా మన టెలిగ్రామ్లోనే టెలిగ్రామ్ వ్యాలెట్ అని ఉంటుంది. సో ఇది అయినా పర్లేదు, ఇక్కడ చూడండి వ్యాలెట్ అని ఉంటుంది. సో వ్యాలెట్ అడ్రస్ అయినా సరే మనం ఇచ్చుకోవచ్చు అనమాట. దీంట్లో కూడా బిట్ కాయిన్ సంబంధించి, క్రిప్టో కరెన్సీ సంబంధించి వ్యాలెట్ అనేది దీంట్లో ఉంటుంది. సో నా నెట్ అయితే కొంచెం స్లోగా ఉంది.
సో మీకైతే చూపిస్తున్నాను అనమాట. లేదు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో అడగండి, నేను రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. Thank you friends.